అందరికీ నమస్తే. నేను J Srinivas, Assistant Provident Fund Commissioner. ఇంతకుముందు అధిక వేతనం మీద పెన్షన్ దరఖాస్తు చేస్తున్న వారికి పెన్షనబుల్ శాలరీ ఎలా లెక్కిస్తారు అని ఓ వీడియో చేయడం జరిగింది. అయితే దానికి కంటిన్యూటీగా ఈపీఎఫ్ఓ ప్రధాన కార్యాలయం మరింత వివరణ ఇచ్చింది. దాన్ని నేను మీకు క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను. మీకు అందరికీ తెలుసు, 1/9/2014 తర్వాత ఈపీఎఫ్ఓ వేతన పరిమితిని 6,500 నుంచి 15,000కు పెంచింది. ఈ 15,000కు పెంచడం వల్ల అంతకుముందు 6,500 మీద కాంట్రిబ్యూషన్, తర్వాత 15,000 కాంట్రిబ్యూషన్ మధ్యలో చాలా వ్యత్యాసం ఉంది కాబట్టి ప్రోరాటా పెన్షన్ ఇవ్వాలని ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ 1995లో ఓ ప్రొవిజన్ యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రొవిజన్ మారనందున అధిక వేతనం మీద ఇచ్చే పెన్షన్లు కూడా అదే ఫార్ములా ప్రకారం లెక్కించాలని ఈపీఎఫ్ఓ క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు ఈ క్లారిఫికేషన్ ఎలా ఉందంటే, ఇంతకుముందు చెప్పిన పెన్షనబుల్ శాలరీలో ఏ విధమైన తేడా లేదు. అదే రిటైర్ అయిన డేట్ ముందు నుంచి అంతకుముందు 60 నెలల శాలరీనే పెన్షనబుల్ శాలరీ కింద లెక్కిస్తారు. అయితే 1/9/2014కు ముందు పొందిన అత్యధిక వేతనం ఈ పెన్షనబుల్ శాలరీ కంటే తక్కువ ఉంటే దాన్నే పెన్షనబుల్ శాలరీ కింద లెక్కిస్తారు. ఎలా అంటే 1/9/2014 ముందు అంటే దాదాపుగా 31 ఆగస్ట్ 2014 రోజు మనం తీసుకున్న శాలరీ. శాలరీ అనేది క్రమంగా పెరుగుతూ వస్తుంది కాబట్టి సర్వీస్ మొత్తంలో అదే అత్యధిక శాలరీ కింద మనం భావించవచ్చు. 31 ఆగస్ట్ 2014 రోజు ఒక సభ్యుడి శాలరీ 16,000 ఉందనుకోండి. అతనికి రిటైర్మెంట్ ముందు తీసిన 60 నెలల శాలరీ 20,000 వచ్చింది అనుకోండి. అప్పుడు 20,000 ఈ 16,000 మధ్య వ్యత్యాసం 16,000 తక్కువ కాబట్టి 1/9/2014కు ముందు ఈ 16,000 పెన్షనబుల్ శాలరీ కింద తీసుకొని 1/9/2014 ముందున్న సర్వీసుని లెక్కిస్తారు. అదేవిధంగా 1/9/2014 తర్వాత కూడా ఇదే విధంగా 1/9/2014 నుంచి అతని రిటైర్మెంట్ వరకు పొందిన అత్యధిక వేతనం మరియు మనం రిటైర్మెంట్కి ముందు 60 నెలల యావరేజ్ శాలరీ రెండిట్లో ఏది తక్కువ అయితే అదే పెన్షనబుల్ శాలరీ కింద తీసుకుంటారు. ఇంకా మీకు అందరికీ తెలుసు, 2 years weightage ఇస్తారు 20 years service ఉంటే. ఈ వెయిటేజ్ ఇచ్చే సర్వీస్ను కూడా 1/9/2014కు ముందున్న సర్వీస్ కలిపి అదే పెన్షనబుల్ శాలరీతో లెక్కిస్తారు. ఇప్పుడు మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటాను. 1/9/2014కు ముందు మీరు పొందిన అత్యధిక వేతనం, 60 నెలల సరాసరి వేతనం ఏది తక్కువైతే అది 1/9/2014కు ముందున్న పెన్షనబుల్ శాలరీ.
1/9/2014 తర్వాత మీరు పొందిన అత్యధిక వేతనం ప్లస్ రిటైర్మెంట్కి ముందు 60 నెలల సరాసరి వేతనం, ఏది తక్కువైతే అదే పెన్షనబుల్ శాలరీ కింద తీసుకుని ఈ రెండు భాగాల కింద లెక్కగట్టి మీ పెన్షన్ని అరైవ్ అవుతారు. ఇప్పుడు పూర్తిగా వివరణ వచ్చింది కాబట్టి ప్రతి సభ్యుడు కూడా అతనికి ఎంత పెన్షన్ వస్తుందనే లెక్కగట్టి అది అతను కట్టబోయే రిఫండ్ కాంట్రిబ్యూషన్కి దీనికి మధ్య వ్యత్యాసం అతనికి లాభమా నష్టమా అని మరొకసారి ఆలోచించుకొని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ ధన్యవాదాలు.
Don't forget to like, subscribe and share the videos.